ఓ మా తల్లులందరూ తొందరగా తిని రావాలి, మరి ముచ్చట్లు పెట్టకండి.
ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారికి మన మహిళలందరి కూడా ఆశీర్వాదం ఎంత అయితే ఉందో, ఇక్కడి నుంచి మన ప్రాంతం నుంచి కూడా మీ మహిళలందరి కూడా ఆశీర్వాదం మన గోమాస సీనన్న గారి మీద ఉండాలని పదే పదే మీ అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను. మనకి అభ్యర్థి మనకు సీనన్న గారు గెలిస్తే మరి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టేటువంటి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని మీ దాకా తీసుకురావడానికి మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. మరి మీకోసం మరి ఎండల మరి బైక్ ర్యాలీస్ చేస్తూ ఒక నిమిషం కూడా రికం లేకుండా ప్రజల్ని కలుస్తూ మరి ఈరోజు మనం పిలవగానే మహిళా శక్తి సమ్మేళనానికి మీ అందరి ఆశీర్వాదం తీసుకోవడానికి మనకి ఇక్కడ విచ్చేసినటువంటి గోమాస సీనన్న గారిని మరి మిమ్మల్ని ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి.
రాసిన పేరు? పేరు లేకుండా చెప్పు. సార్, రైట్. ఈరోజు భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఈ కార్యక్రమము పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షత వహిస్తున్నటువంటి సోమారం లావణ్య గారు, శిల్పారెడ్డి గారు, ఈ ప్రాంతం నుంచి సీనియర్ నాయకులైనటువంటి వనిత గారు, సంధ్యారాణి గారు, ఎక్స్ఎమ్మెల్యే శ్రీదేవి గారు, మనకు తమిళనాడు నుండి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి నళిని మేడం గారు, విజయ భవాని గారు, ఆ తర్వాత మీ పిలుపు మేరకు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు సునీల్ రెడ్డి గారు, ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు సమ్మన్న గారు, ఎంఆర్పిఎస్ పెద్దపల్లి ఇన్ఛార్జి అడ్వకేట్ గారు, నేతకాని సంఘం జాతీయ స్టీరింగ్ కమిటీ చైర్మన్ బండారు కనకయ్య గారు, ఆ తర్వాత రాజన్న గారు, ప్రభాకర్ గారు, మీరందరూ, మీ అందరికీ మరీ ముఖ్యంగా మా అక్కలకు, అన్నలకు, చెల్లెళ్ళకు, తమ్ములందరికీ, మీ అందరికీ నా తరఫున మీ అందరికీ మీడియా మిత్రులకు కూడా పాదాభివందనం చేస్తున్న మిత్రులారా, ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి ఒక పవిత్రమైనటువంటి లోక్సభ ఎన్నికలు జరుగుతుంటే ఈ లోక్సభ ఎన్నికలని భారతీయ జనతా పార్టీ ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాలని భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదే నిర్ణయం ప్రకారంగా దేశంలో మేము అంటే భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, భారతీయ జనతా పార్టీ విభాగమైనటువంటి అన్ని విభాగాల నాయకులు, మహిళా మోర్చా నాయకులు అందరు కలిసి పండుగ వాతావరణంలో చేస్తున్నటువంటి సందర్భంలో ఇదొక కార్యక్రమం అని నేను చెప్తున్నా మిత్రులారా. అంతేకాదు, ఈరోజు దేశంలో మహిళల యొక్క గౌరవాన్ని, మహిళల యొక్క రక్షణని, మహిళల యొక్క రిజర్వేషన్ని, మహిళల యొక్క అస్తిత్వాన్ని కాపాడినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే మిత్రులారా, గత 10 సంవత్సరాల కంటే ముందు 54 సంవత్సరాలు దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే 54 సంవత్సరాల క్రితం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాంగ్రెస్ పార్టీకి ఒక మాట చెప్పారు. కాంగ్రెస్ పార్టీలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు పార్టీలో లేడు, ఆయన బయట నుంచి వచ్చినటువంటి అంబేద్కర్ గారు ఆ రోజులలో మంత్రిగా ఉండి ఆయన ఏమన్నాడు? మహిళా కోడ్ బిల్లు తీసుకురావాలని చెప్పి, మహిళా కోడ్ బిల్లు తీసుకురావాలి, మహిళలకు సమానత్వం కావాలి, మహిళలకు ప్రత్యేకమైనటువంటి అసెంబ్లీ రిజర్వేషన్స్ కావాలి, పార్లమెంటరీ రిజర్వేషన్ కావాలని చెప్తే కాంగ్రెస్ పార్టీ సన్నాసులు ఆ రోజు ఒప్పుకోలేదు. కాంగ్రెస్ పార్టీ సన్నాసులు ఒప్పుకోకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన రిజిగ్నేషన్ అదే రోజు బయటికి వెళ్ళిపోయి పోతే 54 సంవత్సరాల తర్వాత గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి ప్రధానైన తర్వాత, మొదటిసారిగా ఈ దేశంలో ఒక దళిత బిడ్డని రామ్నాథ్ కోవింద్ని ఈ రాష్ట్రపతి చేసిండు. రెండోసారి అమ్మ మీరు అందరూ వినాలి దయచేసి, రెండో మీ దగ్గర వస్తున్నా, రెండోసారి ఈ దేశంలో ఉన్నటువంటి మా మహిళ నారీ శక్తి అంటే చాలా గొప్ప శక్తి. ఈ దేశంలో మహిళ శక్తి లేకుంటే ఏ శక్తి కూడా పనికిరాదు. ఈ దేశానికి కావలసినటువంటి శక్తి ఎవరంటే మహిళా శక్తి. అందుకే నేనేమంటున్నంటే మీరు ఈ దేశంలో ఒక సమ్మక్క సారక్కలాగా, ఒక ఝాన్సీ రుద్రమ రాణి లాంటిగా ఈ దేశంలో ఒక పోరాటం చేసినటువంటి సాకలైమ ఐలమ్మలాగా ఒక దేశంలో పోరాటం చేసినటువంటి భారతీ చౌదరి లాంటి, భారతీ చౌదరి హర్యానా నుంచి పెద్ద పోరాటం చేసినట్టు ఒక మహిళా నాయకురాలు ఉండే. అంటే మహిళా శక్తి చాలా గొప్పది కాబట్టి ఈ గొప్ప శక్తిని అర్థం చేసుకొని నరేంద్ర మోదీ గారు రెండో దఫా ప్రధానమంత్రి అయిన తర్వాత మహిళలకు చట్టసభల్లో 33% రిజర్వేషన్ ఇచ్చింది. 54 సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ఇచ్చిందా? కాంగ్రెస్ ఇచ్చిందా? ఇచ్చిందా? ఇయ్యలే. కాంగ్రెస్ ఇయ్యలేదు. కాంగ్రెస్ మహిళల యొక్క గౌరవాన్ని కాలరాసింది. కాంగ్రెస్ పార్టీ మహిళలకు ప్రత్యేకమైనటువంటి ఒక రిజర్వేషన్ వ్యతిరేకించింది. కాంగ్రెస్ పార్టీ మహిళల పట్ల చిన్న చూపు చూసింది. కాంగ్రెస్ పార్టీ మహిళలని చదువుకోకుండా విద్యకు అడ్డమొచ్చింది. మహిళలకు కాంగ్రెస్ పార్టీ ఏమన్నది? మహిళల పని ఇంట్లో కూర్చోవాలి, భోజనాలు అన్ని పెట్టాలి, వాళ్ళు ఇంటికే పరిమితం కావాలనేటువంటి ఆలోచన చేసినటువంటి దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఇట్లా చేస్తే ఇలా నరేంద్ర మోదీ గారు వచ్చి ఇలా మా ఆడబిడ్డలకు 33% రిజర్వేషన్ ఇచ్చిండు, మీ అస్తిత్వాన్ని పెంచిండు, మీ గౌరవాన్ని పెంచిండు, మీ యొక్క రక్షణకు కవచకంగా నిలబడ్డాడు. ఇలాంటి ఎవరు చేసిందమ్మా? నరేంద్ర మోదీ గారు. ఒకసారి నరేంద్ర మోదీ గారిని మీరు అందరూ అభినందించండి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం అంటే నరేంద్ర మోదీ గారు మీకు ఒక అన్న లాంటి వాడు, ఒక తమ్ముడు లాంటి వాడు, ఒక తండ్రి లాంటి వాడు, లాస్ట్కు ఒక దేవుడు లాంటి వాడు. ఎందుకమ్మంటే 2.5-3.5 సంవత్సరాల క్రితం దేశమంతా కరోనా వచ్చింది. కరోనా వస్తే దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల ప్రజలకు కరోనా ఇంజక్షన్ తయారు చేసి దేశంలో ఇచ్చిండా? ఇచ్చిండా అమ్మా? ఇచ్చిండా? ఇచ్చిండా? డబ్బులు తీసుకోలే కదా, మరి పుక్కానికి ఇచ్చిండు కదా, ఫ్రీగా ఇచ్చిండు కదా. మరి ఇద్దరే బతికినావు కదా, ఇద్దరే బతికినవా లేదా? ఇద్దరే బతికినవా లేదా? ఆయన ఇంజక్షన్లు ఇస్తేనే మూడు మూడు వ్యాక్సిన్ ఇంజక్షన్లు ఇస్తేనే ఇలా మనం అందరము బతికి బట్టగలుగు కట్టినాము అంటే దేవుడా కాదా? ఏమమ్మా దేవుడా కాదా? దేవుడా కాదా? గందుకోసం మీకు చెప్తున్నా. కాబట్టి అమ్మలు ఆడిబిడ్డల్ని ముంచిండు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఈ పక్క పొట్టున శ్రీధర్ బాబు. శ్రీధర్ బాబు ఏమన్నాడు? ఆడిబిడ్డలకు అంటే ఆడోళ్లకు, లేడీస్కు నెలకు 2500 ఇస్తాడా? 2500 చొప్పున మీ బ్యాంకులో ఏస్తాన్నాడు కదా, ఏస్తాన్నాడు కదా, వేసిండా? వేసిండా? గీ అవ్వక ఏవచ్చు అమ్మ నీకు వేసిండా? మరి చెయ్యి ఊపుతలేవు కదా, వేసిండా? ఏలే కదా. ఇంకోటి, ఆడపిల్లలు చదువుకున్న వాళ్ళకు ఒక స్కూటీ ఇస్తాడు శ్రీధర్ బాబు, ఇచ్చిండా? ఇచ్చిండా? అంతేకాదు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు, చేసిండా? చేసిండా? దానికి ఎవరు సపోర్ట్ చేసిండు? శ్రీధర్ బాబు అనేటువంటి వ్యక్తి మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా మేనిఫెస్టో కమిటీ తయారు చేస్తే దానికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మక్కాన్ సింగ్ కూడా మిమ్మల్ని మోసం చేసిండా లేదా? చేసిండా లేదా? చేసిండా లేదా? 2000 ఇచ్చిండా? ఇచ్చిండా? ఇగో ఇది ఈ కథ కాంగ్రెస్ వాళ్ళది, కాంగ్రెస్ సన్నాసులని మీరు ప్రశ్నించాలి. మీ దగ్గరికి వస్తే సంధ్య 10,000 రూపాయలు అప్పున్నారు మీకు వాళ్ళు. ప్రతి నెలకు 2,500 చొప్పున 4 నెలలకు ఒక్క ఆడబిడ్డకు 10,000 బాకున్నాడు ఈ రేవంత్ రెడ్డి అనేటోడు, ఈ శ్రీధర్ బాబు అనేటైన యోగి మక్కాన్ సింగ్. మీ దగ్గరికి వచ్చి ఓట్లు అడిగితే మీరు ప్రశ్నించాలి, బిడ్డ మాకు 10,000 ఫస్ట్ ఇవ్వండి, 10,000 ఫస్ట్ ఇవ్వండి, ఆ తర్వాత ఓటు అడగండి. అడుగుతారా లేదా? అడుగుతారా లేదా? అడుగుతారా? చేతులు ఎత్తండి. అడుగుతారా? పక్కా. ఓ గప్పుడే మీరు రాణి రుద్రమ లాంటి నాయకులు అవుతారు. గప్పుడే మీరు సమ్మక్క సారలమ్మ లాగా శక్తివంతమైనటువంటి పోరాట నాయకులు అవుతారు. ఓ గప్పుడే మిమ్మల్ని నరేంద్ర మోదీ గారు మెచ్చుకుంటాడు. నిజమా కాదా? ఏమ్మా మీరు అడగాలి. మీకోసం ఇగో సంధ్యక్క లీడర్ ఉన్నది ఇక్కడ, ఇగో అనితక్క లీడర్ ఉన్నది మీకు ఇద్దరు. ఇగో ఇక్కడ ఈమె ఇగో ఈమె లావణ్య ఉన్నది. మిమ్మల్ని అందరినీ తయారు చేయాలి. ఇప్పుడు దేశంలో 140 కోట్లలో మీరే ఉన్నారు 70 కోట్ల మంది. మీ 70 కోట్లకు నాయకుడు కావాలి కదా, కావాలంతా. ఇప్పుడు మాకు ముగ్గురే ఉన్నారు ఇక్కడ, షార్టేజ్ ఉన్నది. రేపు రిజర్వేషన్ వస్తే ఏమైందో తెలియదు. కాబట్టి నేను అడుగుతున్నా, మీ అమ్మునిగా, తమ్మునిగా, మీ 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 అన్నగా కూడా అడుగుతున్నా, ఇక్కడ ఏం జరుగుతుందా మెరిగేనా? ఈడు ఒకడు వివేక్ ఉన్నాడు, వాడు ఇక్కడ చెన్నూరులా అతని కొడుకాట, వివేక్ కొడుకు ఎంపీగా పోటీ చేస్తున్నాడట. ఆ పిల్లోడు అమ్ములు బేబీలా, ఇగో ఈ పిల్లకైనా తెలివి ఉన్నది కానీ ఆ పిల్లగానికి తెలివి లేదు. మీకు చెప్తున్నా, మీకు వినిపిస్తా. అతని తాత 4 దశాబ్దాల ఎంపీ, అతని పెద్దయ్య 15 సంవత్సరాలు కుటుంబ పాలన. ఈ అంశి పిల్లోని తండ్రి 15 సంవత్సరాలు కుటుంబ పాలన. ఇక ఇతడు ముని మనవడు వచ్చిండు ఇక్కడికి. ఎక్కడికి వచ్చిండు? ఇక్కడికి ముని మనవడు వచ్చిండు. ముని మనవడు వచ్చి ఏమంటాడు నీకు సన్నాక ఏమంటాడంటే, ఇక్కడ ఉన్నటువంటి జైపూర్ పవర్ ప్లాంట్ మీరు చూడండి. జైపూర్ పవర్ ప్లాంట్ అంటే, జైపూర్ పవర్ ప్లాంట్ తెలంగాణ గవర్నమెంట్ కిందికి వస్తుంది. తెలంగాణ గవర్నమెంట్ కింద ఉన్నటువంటి జైపూర్ పవర్ ప్లాంట్ నాట భారత సర్కారు వేరే రాష్ట్రానికి బదిలీ చేసిందట, చేస్తుంది. అది బదిలీ చేసేటువంటి కార్యక్రమాన్ని మేము అడ్డం పడి మేము పెద్దపల్లి రాష్ట్రానికి తెచ్చినామంటాడు. అసలు పెద్దపల్లి రాష్ట్రం ఉన్నదా? ఏమ్మా పెద్దపల్లి రాష్ట్రం ఉన్నదా? మీ నాయకులు చెప్పాలి. పెద్దపల్లి రాష్ట్రం ఉన్నదా? ఇక్కడ పెద్దపల్లి రాష్ట్రం ఉన్నదా? అసలు సన్నాసికి తెలియాలి. ఒక గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్కు ఉన్నటువంటి ఒక కంపెనీ తీసుకుపోయి ఇంకొక రాష్ట్రం ఎట్లా పెడతాడు? పెడతారా? పెడతారా? పెట్టరాదు. అంటే మిడిమిడి జ్ఞానం లేనటువంటి ఈ అమ్మాయికి తెలివి ఉన్నది, కానీ ఆ వివేక్ అంటోనికి తెలివి లేదు, అతని కొడుకు తెలివి లేదు. గిసొంటోని పట్టుకొచ్చి మన పెద్దపల్లి పార్లమెంట్ కోసం ఎంపీ ఆట మనం ఆట చూసుకుంటా ఊకోవాలన్నట. మనకి ఎవరు కావాలి? తెలుగు గల్లోడు కావాలి కదా. మనకి పెద్దపల్లి పార్లమెంట్ డెవలప్ కావాలంటే అపారమైనటువంటి జ్ఞానమున్నోడు కావాలి కదా. కావాలంట తెలివి గల్లోడు కావాలంట, తెలివి లేనోడు కావాలన్నా తెలివి గల్లోడు కావాలన్నా అది మీరు ఆలోచించాలి. తెలివి లేనోడు వివేక్ కుటుంబము వాళ్ళు ఎంపీ అయితే ఇంకొక ఇండస్ట్రీ పెట్టుకుంటారు హర్యానాలో, ఇంకొక ఇండస్ట్రీ పెట్టుకుంటారు ఎక్కడ? పశ్చిమ బెంగాల్లో. వాళ్లకు ఈ ప్రాంత వాసుల మీద పట్టింపు లేదు. కాబట్టి మీరు పూర్తి స్థాయిలో ఆలోచించండి. వీళ్ళు తెలివిలేని సన్నాసులు. ఈ సన్నాసులను మనం గెలిపించుకోవాలా? ఈ సన్నాసులను మనం గెలిపించుకోవాలా? కాబట్టి నేను అంటున్నా, మీరు చూడండి అమ్మా, ఇప్పుడే ఒక వీడియో చూపించండి మా సమ్మన్న, ఇప్పుడే చూపించండి, రా చూపించు. ఏమంటాడు అంటే, రాష్ట్రంకు ఉన్నటువంటి ఒక వాటని తీసుకుపోయి ఇంకో రాష్ట్రం పెడతారా? పెట్టడానికి వీలే లేదు. ఆడు వివేక్ అంటోడు పక్క పొట్టునే కూర్చుంటాడు. ఆ వివేక్ అంటోని కొడుకు ఏమంటాడు? జైపూర్ పవర్ ప్లాంట్ని ఇంకొక రాష్ట్రానికి తరలిస్తుంటే మేము ఆపినామంటాడు. అసలు పని జరిగే పనేనా? ఇంకోటి ఎక్కడ ఆపినంటాడు? అక్కడ ఆపి మేము పెద్దపల్లి రాష్ట్రానికి పెడుతున్నామంటాడు. అసలు పెద్దపల్లి రాష్ట్రం ఉన్నదా? యో ఇంత తెలివిలేని ఈ యొక్క బోసిడిగాళ్ళని మనం ఎందుకు ఓట్లేయాలి? వీళ్ళకి ఎందుకు దగ్గర రానియాలి? వీళ్ళు ప్రాంతేతరులు, వీళ్ళు ఎవరు అలసవాదులు, వీళ్ళు ప్రజలకు సంబంధం లేని మనుషులు. కాబట్టి ఇగో ఇదే వీడియో అమ్మా.
అప్పుడు వేరే రాష్ట్రానికి పోతుంటే దాన్ని కొట్లాడి మరీ పెద్దపల్లి రాష్ట్రానికి ఏదైనా వస్తే బాగుంటుంది అని చెప్పి అది కూడా తీసుకురావడం జరిగింది. జైపూర్ పవర్ ప్లాంట్ కూడా అప్పుడు వేరే రాష్ట్రానికి పోతుంటే దాన్ని కొట్లాడి మరీ పెద్దపల్లి రాష్ట్రానికి ఏదైనా వస్తే బాగుంటుంది అని చెప్పి అది కూడా తీసుకురావడం జరిగింది.
అంటే ఇగో గింత అంటే ప్రజలు అమాయకులు అనుకుంటున్నారు మీరు. అందుకే అమ్మా నేను అంటున్నా, పూర్తి స్థాయిలో మనమందరం ఇక్కడ పుట్టిన బిడ్డలుగా మనం ఇక్కడి లోకల్లో మనం బ్రతుకుతున్నటువంటి సాంప్రదాయాన్ని, మహిళా లోకాన్ని గౌరవించేటువంటి వ్యక్తిగా ఇంత దుర్మార్గమైనటువంటి ఈ యొక్క వివేక్ గారి కుటుంబ సభ్యులకు మనం అవకాశం ఇవ్వాలి. అవకాశం ఇస్తే వాళ్ళు మన ప్రజలని రేపు తీసుకుపోయి వేరే దేశానికి రేపు మాడిగేజ్ చేస్తారు. అంటే కంపెనీలకు ఏం చేస్తారంటే, పెద్దపల్లి పార్లమెంటు పరిధి నాదే, దీన్ని నేను కొలెస్ట్రాల్ పెడుతున్నా, మీరు నాకు ఇండస్ట్రీస్కు డబ్బులు ఇవ్వమని కూడా అడుగుతారు. ఇంత అధ్వానం జరుగుతున్నది. కాబట్టి కాంగ్రెస్ కొడుకులని ప్రశ్నించాలి. కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి ప్రతి వ్యక్తి మంచోడే ఉంటాడు, కానీ నాయకులు అనేటోళ్ళు మోసం చేస్తారు. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క ధర్మయుద్ధంలో మహిళా సోదరిమణులు కలిసి రావాలి. ఇంకా 6 రోజులే ఉన్నది పోలింగ్కు పోవడానికి. మీరు మీ యొక్క గ్రామాలలో తథా నాయకులు ఎదిగి మీ యొక్క బూతులలో మీరే ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయాత్మకమైనటువంటి శక్తిగా ఎదిగి మీరు ప్రతి మహిళ సోదరిమణి కలిసి ఒక మహిళ ఇంకో మహిళతోని, ఇంకో మహిళ ఇంకో మహిళతోని ఇట్లా మీరు ప్రతి మహిళ సోదరిమణులందరూ సమీకరించుకొని మీరు 13వ తారీఖు నాడు ఖచ్చితంగా దేశం కోసం, ధర్మం కోసం, పెద్దపల్లి పార్లమెంట్ కోసం, మనందరి కోసం మనకు మనమే నిర్ణయించుకొని మన ఓటుని, ప్రజల ఓటుని కమలం గుర్తుకు 13వ తారీఖు నాడు వేయిస్తారని కోరుతూ మహిళా సోదరిమణులకు మరొక్కసారి చెప్తున్నా, నేను మీ అన్నగా, మీరే నా యొక్క శక్తి, మీరే నా యొక్క ధైర్యం, మీరే నా దేవతలు, మీ వల్లనే నేను గెలుస్తా. కాబట్టి మీరు పూర్తి స్థాయిలో ఈ విజయాన్ని మీకే నేను రేపు అంకితం చేస్తా. ఈ విజయము మన అందరి విజయంగా మారాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ నేను పాదాభివందనం చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, మహిళా నాయకురాల నాయకత్వం, మహిళా సోదరిమణుల నాయకత్వం, మహిళా నాయకురాల నాయకత్వం. జై శ్రీరామ్.
మరి ఈనాటి కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. ఓట్ ఆఫ్ thanks మన శిరీష గారిని చెప్పవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలు, ముందు ఉన్నటువంటి మహిళా వాళ్ళందరికీ నమస్కారం. ఇంత ఓపికగా ఇంతసేపు కూర్చొని విన్నందుకు ఫస్ట్ మీ అందరికీ thanks. వేరే పార్టీలలో ఎక్కడా కూడా మహిళా శక్తిని తీసిందైతే మనకు తెలియదు ఇప్పటివరకు. మనకంటూ ఒక శక్తి ఉన్నదని చెప్పింది బీజేపీ పార్టీ. మీరు ఇక్కడ విన్నదంతా కూడా ఇంటికి వెళ్ళి ఒకరొకరు అందరు ఇంటింటి క్యాంపెయిన్లో అందరూ ఒక్కొక్కరి ఓటు వేయించి మరి మీరు పార్టీ గెలిపించడానికి, మన గోమాస సీనన్న గారిని గెలిపించడానికి కృషి చేస్తారని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఇంతటితో ఈ సభ ముగిసింది.